ఏమి రిలేటివ్స్ ఉన్నారా?
ఆ, లేదు, మా ఊరు అది.
కనపడితేనా? ఇక్కడ బస్ పేరు చూడు,
జే కోచ్.
భూత్పూర్లో నడిపిస్తున్నాడు రాయగడ.
రాయగడ్డ హిస్టరీ మొత్తం ఈడ ఉంది బాయ్ ఇదంతా.
అట్లేం లేదు.
Name name
Abhigyan. One two three like share and subscribe.
Two three. Hi hello నమస్తే friends, welcome to Vijay all round box. ఈరోజు కొత్త double decker bus తో అయితే మీ ముందుకు వచ్చేసాను. అంటే కొత్తది కాదు, ఎప్పుడుదో మన పురాతన కాలం నాటిది అనుకోండి. సో నాకు ఎప్పుడు లైవ్లో చూడలేదు, ఫస్ట్ టైం చూశాను, కొత్తగా అనిపించింది కాబట్టి బస్ దగ్గరికి వెళ్ళి వీడియో అయితే స్టార్ట్ చేశాను. నెంబర్ కూడా బాగా ఊసిపోయింది, నెంబర్ ఏం లేదు. ఇది ఏపీఆర్ టిఎస్ ఏం తెలియదు మనకు, ఎందుకంటే ఆ విధంగా ఉంది. చందు ఒక్క నిమిషం, ఏం కాదు, మనమే వెళ్ళేటప్పుడు కనిపించింది చూద్దాం ఒకసారి. కూర్చోడానికి సీటు లేదు. వనపర్తి ఏది మనమేనా?
అమ్ముతారా సెకండ్ హ్యాండ్లో మరి?
ఇక్కడ ఇక్కడ అడుగుందా
బ్రో, సెకండ్ హ్యాండ్లో అమ్ముతారా? మళ్ళీ రాయపేటకి కొనపడి తీసుకోతాం. ఎంత
మాట్లాడచ్చు. అడుగు చందు, ఇక్కడ ఇక్కడ మంచిగా స్టెప్స్ ఉన్నాయి పైకి, పైకి వచ్చేది ఇట్లా
కానీ జర చూసుకోను అన్నా, జర చూసుకోను.
పండుకోవచ్చా? ఇది మీ డెన్ అయిపోయింది ఇంకా
మొత్తం బ్రో వాళ్ళ అడ్డా ఉన్నట్టుంది ఇదంతా. నడింగేరి రాయగడ్డ
చందు. ఇది కూడా ఒక మనిషి వెళ్తుంది, నాకంటే ఒక బెత్త రెండు బెత్తల హైట్లో ఉంది. అప్పుడు అసలు మనకు ఈ బస్సులు నడిచే టైంలో ఎక్కే అదృష్టం లేదు, బట్ ఆగిపోయిన తర్వాత ఎక్కే అదృష్టం కలిగింది.
అదృష్టం కాదు, ఆఫ్టర్ లాంగ్ టైం ఇసన్ బస్సును చూడడం.
నేను సినిమాలోనే చూసినాను, ఇవి రియల్గా చూడలేదు. మిర్రర్స్ మిర్రర్స్ ఆడొకటి ఆడొకటి ఉన్నాయి. ఇవేంటి చెప్తుంది
ఏమో బాయ్.
నాకు తెలుసే చెప్పడానికి. ఇవి లైట్స్ రా, ఇలా లైట్లు ఉంటాయి, ఇదో ఈడొకటి ఆడొకటి ఆడొకటి.
ఆడొకటి లైట్లు లైట్లు కానీ విజువల్స్ మస్తు ఉన్నాయి విజు బాయ్. హై లెవెల్లో కూర్చొని మంచిగా చూడడానికి బయటికి ఈడ మంచిగా.
చందు ఇది నెంబర్ ప్లేట్ పెట్టేది.
ఇది కాదురా, నేను సంథింగ్ గజనీ సినిమాలో చూసిన double decker bus, heroine hero గారు ఇద్దరు పోతారు, గుర్తుందా?
ఏమో బాయ్, ఎంత ఐడియా లేదు.
సో బస్సు ఎలా ఉందో కమెంట్లో చేయండి. వచ్చేసి కిందికి వెళ్ళా.
స్టెప్స్ మాత్రం హై లెవెల్. ఏదో ఇది ఒక ఒక ఫ్లోర్.
రాయగడ్డ తెలుసా?
తెలుసు. ఏమి రిలేటివ్స్ ఉన్నారా?
ఆ, లేదు, మా ఊరు.
కనపడితేనా? అవునా?
బస్ పేరు జే జే కోచ్.
చూద్దాం.
వీళ్ళకి రాయగడ్డ అంటే ఏందో చెప్పు అన్న.
అరే నిజంగా ఇక్కడ బస్ పేరు చూడు.
జే కోచ్.
ఇక్కడే ఉంటారా మీరు అందరూ?
అదే మా ఇల్లు ఇక్కడ ఉంటుంది.
ఏది?
అలా చిన్న ఆ ఇల్లు కనిపిస్తుంది.
అన్న, వీళ్ళకి రాయగడ్డ
ఫస్ట్ మనం ముందర
ఇదంతా మనదే
గురించి చెప్పు, నమ్ముతలేరు.
గదే మా ఇల్లు.
రాయగడ్డ మెయిన్ విలనిజం.
విలేజ్ రా చూడరా, అందరు తెలుసు. ఆడ రాజుగారి బంగ్లాకి దగ్గర ఉంటది.
ఈ వీడియో మొత్తం యూట్యూబ్లో వస్తుంది చూడండి.
ఛానల్ చెప్పాలి నా ఛానల్ చెప్పాలి.
రెచ్చిపోతావు. Vijay all round blogs, Vijay dot all round blogs.
Follow కింద subscribers.
One point thirty two one point thirty two K.
Thirty two కాదు, త్రీ టూ
వీడియో వస్తుంది కదా.
ఏమన్నా ఇట్లా ఇంట్రెస్టింగ్ కనిపిస్తే రికార్డ్ అవుతుంది.
బ్రో అందరూ ఒకసారి స్మైల్ చేయండి బాయ్.
నమస్తే.
నమస్తే
వస్తాయి. అవి బ్రో రాయగడ అంట మొత్తం ఈడ భూత్పూర్లో ఉండి రాయగడ మొత్తం నడిపిస్తున్నాడు.
పెద్దన్న.
వనపర్తి రాయగడ అంతా,
భూత్పూర్లో నడిపిస్తున్నాడు రాయగడ్డ.
రాయగడ హిస్టరీ మొత్తం ఈడ ఉంది బాయ్ ఇదంతా.
అట్లేం లేదు.
Name name
Abhignan.
Abhigyan.
Abhigyan
అవునన్న, ప్రొఫైల్ పిక్ ఏముంటుంది?
ఒక నిమిషం
Like, share and subscribe. Like, share and subscribe.
చెప్పి Subscribe.
Like, share and like, share and subscribe.
Like, share and subscribe.
అరే అందరం ఒకటేసారి వన్ అట్లా one two three like, share and subscribe.
మొత్తానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. Two three.
Vijay all round blogs.
Okay, thank you. మీరు ఫాలో చేసిరా? మీ అకౌంట్స్ ఫాలో కొట్టిరా? వీడియో అప్లోడ్ చేసి ఆ అకౌంట్కి ఫార్వర్డ్ చేస్తా యూట్యూబ్ నుంచి, ఓకేనా? మీరు ఫార్వర్డ్ చేయండి.
Invisible tap ఉంటుంది మా దగ్గర, ఇట్లా కొట్టి.
నీదేనా బైక్?
నాదే పట్టుకో. మీరు ఈ వీడియో మంచిగా సపోర్ట్ చేయండి, మీతో ఒక వీడియో చేస్తా. మంచిగా కెమెరాస్ గింబల్.
ఎట్లున్నా తెలుసా, మీ అందరు కలిసి గో గోడైన కోతులు ఉంటాయి చూసిర్రా, అట్లా కనిపిస్తారు ఒకరొకరు మంచిగా. బాయ్ బ్రో బాయ్, అందరం మళ్ళీ తర్వాత కలుసుకుందాం.
బాయ్, మెసేజ్ చేయండి. ఓకే.